Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుండి పద్దెనిమిది వచనములు. నేను ఆశ్రయించియున్న నా దుర్గము నీవే అనే అంశమును ధ్యానిద్దాము. ఈ కీర్తన ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను. కీర్తన పద్దెనిమిది మొదటి నుండి మూడు వరకు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. దావీదు దేవుని ఎడల గురి కృతజ్ఞత గలవాడు. దేవుడు తన జీవితంలో చేసిన విమోచన కార్యమును బట్టి చెప్పశక్యము కాని హృదయానందముతో పరవశిస్తూ దావీదు తన నోరు తెరచి పొంగి పొర్లుచున్న ప్రేమతో దేవుని ఘనపరుస్తున్నాడు. దావీదు అనుభవించిన శ్రమలలో దేవుని యొద్ద నుండి పొందుకున్న ఊహకు అందని దేవుని ప్రేమను, ఆయన దక్షిణహస్త బలమును జ్ఞాపకం చేసుకొని యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నానని దేవునితో చెప్పుచున్నాడు. దావీదు దేవుని ప్రేమను నా శైలము, నా కోట, నా దుర్గము అని ఎత్తైన వాటితో పోల్చి తన జ్ఞానమంతటితో దేవుని ఘనపరుస్తున్నాడు. ఆయనను ఆశ్రయించే వారి విషయంలో దేవుడు వారికి సమస్తము చేయగలడు అని నిరూపించే గొప్ప సాక్ష్య గీతిక ఈ కీర్తన. కీర్తన పద్దెనిమిది నాలుగు నుండి ఆరు వరకు. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. మన ప్రార్థన దేవుడు విని దానిని అంగీకరించాలంటే ప్రార్థన యథార్థమైనదిగా ఉండాలి.
నీతిని అనుసరించి న్యాయమైనదిగాను పక్షపాతము లేనిదిగాను ఉండాలి. దేవుని ఆత్మదృష్టితో సరి అయిన నడిపింపు కలిగి దేవునికి ఇంపైన ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. వ్యర్థమైన వట్టి మాటలతో చేసే కపట ప్రార్థన దేవునికి అసహ్యము. అమోఘమైన దేవుని అత్యున్నత శక్తిని, మహిమాన్వితమైన ఆయన ప్రేమ త్యాగములను, రక్షణ కార్యమును ప్రార్థనలో మననం చేసుకున్నప్పుడు కన్నీటితో హృదయమంతా స్తుతి కృతజ్ఞతతో నింపబడుతుంది. ఆ ప్రార్థన ఉన్నత స్థలములలో నివసించు దేవుని సన్నిధికి చేరి కన్నీరు బుడ్డిలో దాచబడి మన మనవులు కవిలిలో భద్రపరచబడతాయి. తగిన కాలములో దేవుని నుండి ఫలము పొందుకుంటాము. మరణ పాశములలోనూ పాతాళపు ఉరులలోనూ ఉండి దావీదు మొర్రపెట్టి చేసిన ప్రార్థన దేవుడు తన నివాస స్థలములో నుండి ఆలకించి ప్రార్థనను అంగీకరించాడు. తన శత్రువులందరి చేతిలో నుండి, సౌలురాజు చేతిలో నుండి దావీదుని విడిపించి నెమ్మది కలుగ చేశాడు. మహాశ్రమలలో నుండి దావీదు పొందుకున్న విడుదలను బట్టి దేవుని మహోన్నతమైన శక్తిని, బలప్రభావములను దావీదు తన రచనా కౌశలంచే హెచ్చించి ఘనపరిచాడు. వరద పొర్లు వలె శత్రువులు నా మీదికి ఆకస్మికముగా దండెత్తి వచ్చినా, మరణపు ఉరులు ఆవరించినా నేను దేవుని ఆశ్రయించి సురక్షితముగా ఉన్నాను. కీర్తన పద్దెనిమిది ఏడు నుండి పది వరకు. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణకెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను. ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజపెట్టెను. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను. దేవుని ధిక్కరించి బుద్ధిహీనతతో అసహ్యక్రియలు చేస్తూ నీతిమంతులపై శత్రుత్వము వహించి హింసిస్తున్న వారి మీద దేవుని కోపము రగులుచు ఆయన నాసికారంధ్రముల నుండి ఆవిరి వలె పొగలు పుట్టి ఆయన నోట నుండి అగ్ని వచ్చి వారిని దహించెను. దేవుడు సర్వాంతర్యామి. ఆయన మేఘములను వంచి మేఘములపై వస్తాడు. కెరూబు మీద ఎక్కి ఎగిరి వస్తాడు. గాలి రెక్కల మీద ప్రత్యక్షమవుతాడు. ఆయన నిరంతరము ఉన్నవాడు. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. కీర్తన పద్దెనిమిది పదకొండు నుండి పద్నాలుగు వరకు. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపచేసెను. జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరుమిధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపులు మెండుగా మెరిపించి వారిని వాడగొట్టెను.
అంధకారమును ఒక గుడారం వలె వ్యాపింపచేసి ఆయన బిడ్డలను కప్పి వారిని దాచును. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను నిప్పులను దాటిపోచేస్తాడు. యెహోవా ఆకాశమందు చేసిన గర్జన ఉరుముల ధ్వనులేక గంభీర శబ్ద తాకిడికి వడగండ్లను నిప్పులను భూమి మీదకు రాలెను. ఆయన బాణముల దాడితో మెండైన మెరుపుల వడితో శత్రువులను నలుదిక్కులకు చెదరగొట్టి వారిని ఓడించెను. నిర్గమ తొమ్మిది ఇరవై మూడు. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. కీర్తన పద్దెనిమిది పదిహేను పదహారు. యెహోవా, నీ నాసికారంధ్రముల ఊపిరి నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను. భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల్లో నుండి తీసెను. యెహోవా తన నాసికారంధ్రముల నుండి వడిగా ఊపిరిని విడువగా ఆ ఒత్తిడికి ప్రవాహ జలములు ఇరుప్రక్కలకు తొలగచేయబడి నేల అడుగు భాగము కనబడుచు భూమి పునాదులు బయలుపడ్డాయి. దేవుడు తన నివాస స్థానమైన ఉన్నత స్థలము నుండి చేయి చాపి తన చేతితో దావీదును పట్టుకొని జలరాశులలో నుండి బయటకు తీసెను. కీర్తన పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. నా శత్రువులు బలిష్ఠులై నన్ను ద్వేషిస్తుండగా వారి చేతికి నేను చిక్కుబడకుండా దేవుడు నన్ను రక్షించాడు. నేను ఆపత్కాలంలో బలహీనతతో పడి ఉండగా శత్రువులు నా మీదికి దండెత్తినప్పుడు ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడుగా వారి బారి నుండి నన్ను తప్పించి బలపరిచాడు. నా శత్రువులు ద్వేషంతో కలుగు చేసిన వేదన, బాధ అనే ఇరుకు ఇబ్బందుల నుండి ఆయన నన్ను విడిపించి నెమ్మదిగల విశాల స్థలమునకు నడిపించాడు. నేను దేవునికి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించి రక్షించాడని దావీదు కొనియాడుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. అంత్యదినములలో ఉన్నాము దేవా. ఎక్కడ చూచినా అపాయములు అనారోగ్యములు కలిగి అపవాది తంత్రములచే ఎందరో శోధింపబడుచున్న ఈ సమయములలో నీ రక్షణ కాపుదలని చివరిని నడిపించండి. శత్రుబారి నుండి నీ సహాయంతో తప్పింపబడిన దావీదు అనుభవాలు మాకును నేర్పించండి. మా ఆత్మీయ పోరాటములలో మాకు జయము అనుగ్రహింపమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four.